ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీరం వీరభయాది తత్వవరితం వీరాసనస్థం గురుం వీరశ్రేష్ఠనుతం విరించ విరతం వీరాది వీరం హరిం వీరేంద్రఘనయోగి మానసచరం వేదాంత విద్యాకృతిం వీరాచార్యమహం భజామి సతతం వీరనారాయణం. విరాట్పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. దేవదేవ మహాదేవి జగన్మాతృస్వరూపిణి వీరబ్రహ్మేంద్ర వామాంకం గోవిందమాంబ నమోస్తుతే.
ఓం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి జై. కావలిపట్నంలో గత 45 సంవత్సరాలు కట్టిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర గారి స్వామి ఆలయము కొంచెం దెబ్బతిన్న కారణంగా మళ్ళా పునర్నిర్మాణం జరుగుతుంది. భక్తులందరూ వచ్చి పాల్గొనాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. దాతల సహాయం సహారంతో అందించిన దాతలందరికీ వచ్చి ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు పలుకుతున్నాము. అందరూ వచ్చి 21, 22, 23 తారీఖుల్లో కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ వచ్చి పాల్గొనేందుకు ప్రార్థిస్తున్నాము. పీఠాధిపతులు మన బ్రహ్మంగారి మఠ శివశంకరాచార్యులు వస్తున్నారు. భక్తులందరూ వచ్చి పాల్గొనేందుకు ప్రార్థిస్తున్నాము.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం, ఈ లతాల్ సెంటరు వడ్డిపాలెం. అది నా గత 50 సంవత్సరాల క్రితం కట్టిన గుడి. పెద్దలు వాళ్ళంతా అది పడిపోయి నిర్మాణం స్థితికి వచ్చి స్లాబ్ అంతా పడిపోయి ఇప్పుడు కొత్తగా నిర్మాణం మొదలుపెట్టి కార్యక్రమం పూర్తి చేశాం. ఇట్టే కావలి పట్టణం ప్రజలందరికీ ఈ నిర్మాణానికి, ఈ ప్రోగ్రానికి రావాలని 21, 22, 23 ప్రతిష్ట కార్యక్రమం వీరబ్రహ్మేంద్ర స్వామి, గోవిందమ్మ, విఘ్నేశ్వరుడు, ఈశ్వరమ్మ తల్లి ప్రతిష్ట కార్యక్రమం చేస్తున్నాం. అందరూ వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం కావలిపట్నం ప్రజలు అందరికీ. అదే.
అందరికీ నమస్కారం. శ్రీ వీరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. మన కావలి పట్టణంలో లతాహాల్ సెంటర్ వడ్డిపాలెం వారు గత 50-55 ఏళ్లుగా బ్రహ్మంగారి స్వామి గుడిని నిర్మించుకొని ధూపదీప నైవేద్యాలు జరుపుకుంటూ వస్తున్నారు. అది క్రమంగా అది స్లాబ్ పడిపోవడం, అదంతా ఇదిగా అయిపోవడం వల్ల వారు గత ఒక 3 నెలల్లోనే స్వామివారికి గుడి నిర్మాణించాలని నిర్ణయించుకొని ఆ గుడి పెద్దలు, ధర్మకర్తలు యనమల వెంకటేశ్వర్లు గారు, వారి అబ్బాయి రమేష్ గారు, అల్లుడు వెంకటేశ్వర్లు గారు, వారి ఇద్దరి ప్రోద్బలంతో వాళ్ళు మొత్తం బ్రహ్మాండంగా నిర్మించేశారు. ఈరోజు 21, 22, 23వ తేదీ ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించారు. కనుక యావత్ మంది భక్తులందరూ కూడా ఇచ్చేసి స్వామివారి కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతూ, ఈ 3 రోజులు కూడా మన అర్చక పురోహితులు, మన కావలి కల్పవల్లి కలుగోలమ్మ అర్చక పురోహితులు కళ్యాణ్ స్వామి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే చూడండి, ఏకశాల కానీ, రేపు కలిసి పూజ కానీ, యంత్ర పూజ కానీ, ఇవన్నీ కూడా రేపు 21వ తేదీ నుంచి స్టార్ట్ అవుతాయి. భక్తులందరూ కూడా ఆ పూజా కార్యక్రమంలో, యజ్ఞ హోమాల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జై వీరబ్రహ్మేంద్ర స్వామి నమః.
ముందుగా అందరికీ నమస్కారం. కావలి పట్టణ మరియు మండల విశ్వబ్రాహ్మణ సేవా సంఘం, ఆ సంఘం అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. ఈరోజు మన లతా హాల్ దగ్గర విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పునర్నిర్మాణ కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమానికి మీ పేరు? రమేష్ మెయిన్గా ఉండి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. దానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం తరపు నుంచి కూడా మా వంతు మేము సహాయం చేస్తున్నాము, ఇప్పటికీ చేస్తాము, అందరూ సహకరిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే రేపు 21, 22, 23వ తారీఖున స్వామివారి ప్రతిష్టా కార్యక్రమం ఉంది. 23వ తారీఖు ప్రతిష్టా కార్యక్రమం, సాయంకాలం అన్నదాన కార్యక్రమాలు ఉన్నాయి మధ్యాహ్నం. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి, మన విశ్వబ్రాహ్మణ కుటుంబీకులు ప్రజలందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ఆలయ నిర్మాణానికి సహకరించిన ప్రతి ఒక్క పెద్దలకి, స్నేహితులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఓం నమో విశ్వకర్మనే నమః, ఓం నమో వీరబ్రహ్మనే నమః.
గత సంవత్సరం నుంచి వడ్డిపాలెంలో బ్రహ్మంగారి గుడి నిర్మాణం చేయటం స్టార్ట్ చేశాము. దానికి ఎంతో కృషిపడి మన రమేష్ సంవత్సరం నుంచి చిన్నోళ్ళ దగ్గర పెద్దోళ్ళ దగ్గర సందాలు దండి దాన్ని ఎంత అభివృద్ధి చేసి ఈరోజు బ్రహ్మాండంగా గుడి కట్టించాడు. అది రేపు ఎల్లుండి ఆవలండి ఓపెనింగ్లు. అందరూ కూడా అన్నదానానికి పూజ కార్యక్రమానికి రావాలిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారము. కావలి పట్టణ విశ్వబ్రాహ్మణ సేవా సంఘం గౌరవ అధ్యక్షులుగా నేను మాట్లాడుతున్నాను. ఓం వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి గోవిందమామకి నమస్కరిస్తూ, ఈరోజు మన కావలి పట్టణములో గత 50 సంవత్సరాల నుంచి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి గుడి కట్టి ఉన్నది. అక్కడ మేము ఎన్నోసార్లు గుడికి మేము కలిగోళమ్మ పూజకు పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ప్రతిసారి కూడా అక్కడ పోయేస్తున్నాము. ఆ గుడి కొంచెము స్లాబ్ పూడి పడిపోవటము అంతా ఇట్లా జరిగింది. కాబట్టి మేము ఎన్నోసార్లు అనుకుని గుడి బాగు చేయించాలని దానికి అట్నే జరిగిపోతుంది. మన కావలి పట్టణంలోని యనమల వెంకటేశ్వర గారు అబ్బాయి రమేష్ గారు దీనికి పూనుకొని కావలి పట్టణ ప్రజలు అందరిని కూడా ఆయన సొంత డబ్బు కొంత పెట్టి కొంత అందరిని కూడా అడుగుతూ సందా రూపంగాని ఎట్లయినా అడుగుతూ దాని నిర్మాణము ఈరోజు కావలి పట్టణంలోని లత హాల్ సెంటరు వడ్డిపాలెం సెంటర్లోని నిర్మించడం జరిగింది. కావున వారికి వారి కుటుంబ సభ్యులకి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి ఇంత గుడి కట్టి ఇంత కృషి చేసేందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా కావలి పట్టణ విశ్వబ్రాహ్మణ సేవా సంఘం తరఫున అందరూ విశ్వబ్రాహ్మణులు అందరూ కూడా మేము ఆ గుడికి ఎప్పుడు సహకరిస్తామని కూడా వాళ్ళకి మాట ఇస్తున్నాము. ప్రతి విషయంలో కూడా వాళ్ళు మమ్మల్ని కూడా సహకరిస్తున్నారు. మా సాయి శక్తుల సహకారం కానీ ఏదైనా ధన రూపం కానీ ఒక రావటం కానీ అందరం కూడా మేము సహకరిస్తామని దానికి మేము వినియోగిస్తున్నాము. కావలి పట్టణ ఆ వీరబ్రహ్మేంద్ర స్వాములు వారికి రమేష్ గారికి వాళ్ళ కుటుంబ సభ్యులందరికి కూడా మంచిగా మంచిగా మంచి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో లతా థియేటర్ ఎదురుగా వడ్డిపాలెమునందు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క నూతన దేవాలయ విగ్రహ ప్రతిష్ట మహాకుంభాభిషేక మహోత్సవములు నవంబరు 21వ తారీఖు, 22వ తారీఖు, 23వ తారీఖు 3 రోజుల పాటు త్రయాహ్నిక దీక్షతో పరశివ విశ్వకర్మ ఆగమోక్తముగా అత్యంత వైభవంగా నిర్వహించబడుతూ ఉన్నది. నవంబరు 21వ తారీఖు శుక్రవారం ఉదయం 7 గంటల నుండి కావలి పాత ఊరు శివాలయం వద్ద నుండి అంగరంగ వైభవంగా తీర్థానయనము కలశ తీర్థము తీసుకొని ఊరేగింపుగా గ్రామ దేవతల వద్ద కొబ్బరికాయలు కొట్టుకొని గ్రామదేవత ఆహ్వానం చేసుకొని యాగశాల ప్రవేశం చేయడం, యాగశాలలో పూజా కార్యక్రమాలు పూజా దంపతులచే నిర్వహించడం, 10 గంటల నుండి విగ్రహమూర్తులకు పంచామృతములతో అభిషేకం చేయడం జరుగుతుంది. 11 గంటలకు విగ్రహమూర్తులకు జలాదివాసం చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా రేపు ఉదయం 11 గంటలకు బిందెలతో నీళ్లు తీసుకుని వచ్చి స్వామివారికి సమర్పించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. 21వ తారీఖు శుక్రవారం సాయంత్రం 6 గంటల నుండి అంకురార్పణ కార్యక్రమాలు నిర్వహించుకొని హోమ కార్యక్రమాలు నిర్వహించుకొని 8 గంటల నుండి అంగరంగ వైభవంగా కనక తప్పెట్లతోటి, మంగళ వాయిద్యములతోటి, వేద మంత్రములతోటి, భక్త సమూహముతోటి స్వామివారి యొక్క గ్రామోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. అలాగే నవంబరు 22వ తారీఖు శనివారం నాడు ఉదయం స్వామివార్లకు పంచామృతములతో అభిషేకం జరుగుతుంది. కావున భక్తులు మీ శక్తి కొలది ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారలు తీసుకుని వచ్చి మీ చేతులతో మీరు స్వయంగా అభిషేకం చేసుకునేటటువంటి మహద్భాగ్యం కల్పించబడుతూ ఉంది. అలాగే 22వ తారీఖు శనివారం సాయంత్రం సర్వదేవతా హోమాలు, విగ్రహమూర్తులందరికీ కూడా ధాన్యాదివాసం, ఫలాదివాసం, పుష్పాదివాసం నిర్వహించబడుతుంది. మీ శక్తి కొలది వడ్లు, పండ్లు, పుష్పాలు తీసుకుని వచ్చి స్వామికి సమర్పించవచ్చు. 23వ తారీఖు ఆదివారం నాడు ఉదయం 7 గంటల నుండి మహాగణపతి పూజ, వాస్తు పూజ, వాస్తు హోమ పర్యజ్ఞీకరణలు నిర్వహించుకొని సుముహూర్తమైనటువంటి 10 గంటల 55 నిమిషములకు కందిమల్లయ్యపల్లె బ్రహ్మంగారి మఠం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క మనువరాలైనటువంటి జగన్మాత శ్రీ ఈశ్వరీదేవి అమ్మవారి యొక్క మఠాధిపతులు శ్రీ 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 వీరకుమార స్వాముల వారి యొక్క సువర్ణ హస్తములచే మహాయంత్ర ప్రతిష్టలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ తదుపరి ప్రాణప్రతిష్ఠాది కార్యక్రమాలు 12:30 గంటల నుండి అన్న సంతర్పణ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం 7 గంటల నుండి స్వామివారి యొక్క అమ్మవారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. కావున భక్తాదులందరూ కూడా సకాలంలో విచ్చేసి కుల మత వర్ణ విచక్షణ భేదం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు, హోమ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు, మీ చేతులతో స్వయంగా అభిషేకం చేసుకునవచ్చు. ఇటువంటి పుణ్యప్రదమైనటువంటి సుదినములలో స్వామి పూజా కార్యక్రమాల్లో పాల్గొని తరించగలరని కోరుచూ ఉన్నాం. జై వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, మాతా గోవిందమాంబకు.